అసలు తను ఎలా ఉందో ఏం చేస్తుందో ఏమో మనిషి మనిషైనా కూడా మనకేముంది మామూలే కళల తెలుసా ఏమో కవిత కలల హంస మనసు కొంచెం తెలుసు కలిసిపోయే మనిషిలాగా మంచి పద్ధతి మే హాయ్ ఎండ హాయ్ ఆగస్టు జనవరి లో మంచు హాయి హాయ్ రామా అయి గుంట చాలునండి వెయ్యి మాటలెందుకండి మొన్నెల్లు హాయి హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే Trumpet to high high, trumpet to high high, evil lemon is.